అక్కడ మనం ఎన్టీఆర్ కాలనీలో అయింది కదా నిన్న మర్డర్ అయింది. మర్డర్ అయితే ఆ కాలనీలో దగ్గరలో సీసీ కెమెరాలు లేవు. అట్లనే మనం అటు నాలుగు పక్కల ఇప్పుడు ఒక నేరం జరిగినప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ రో ఆ యొక్క ప్లే ప్లే ప్రదేశానికి తూర్పున, ఉత్తరాన, పక్షిన, దక్షిణాన, పడమట కూడా నాలుగు పక్కల ఏమేమి రోడ్లు ఉన్నాయని చూస్తాం. ఆ నాలుగు రోడ్లలో ఏ నాలుగు రోడ్ల వైపు ఏదో ఒక రోడ్డు కాడ మన కెమెరాలు ఉంటాయి. ఆ రోడ్లు లేదనుకుంటే ఏదో ఒక రోడ్డు కాడికి లీడ్ అవుతుంది కదా, ఏదో దాంట్లో కలుస్తుంది. అట్లా చూసుకుంటూ పోతే ఆ చుట్టుపక్కల ఉన్న దాని నేరస్థలం చుట్టుపక్కల ప్రదేశాల్లో చూస్తే ఎక్కడో ఒక చోట మనకి వాడు ఎక్కడో ఒక చోట నుంచి వెళ్ళాల్సిందే కదా. నాలుగు రోడ్లు నాలుగు రోడ్లు ఏదో ఒక రోడ్డు నుంచి బయటకు వెళ్ళాలి. ఆ రోడ్ల నుంచి వెళ్తా ఉంటే అట్లా మనం చూసుకోవడం వల్ల వాడు నన్ను నేరం చేసినోడు నేరం చేసినోడు వాడు ఉంచుకున్న అమ్మాయి ఇద్దరు కలిసి మన మాచవరం లిమిట్స్లో ఆ ఎస్బీఐ సాయి మెస్ దగ్గర, సాయి మెస్ సాయి హోటల్ సాయి హోటల్ దగ్గర ఎస్బీఐ కాడ సందులో నుంచి ఎదురుగా వచ్చేసి ఆ సందులో ఈ ఆటో వాడు లయోలా కాలేజీ కాడ ఏదో బస్ స్టాండ్ తీసుకొచ్చి అక్కడ దించేసి వెళ్తా ఉంటే వాడు వాడిని ఆటో వాడిని పిలిచి కేక్ వేస్తే వాడు మళ్ళీ పైకి వెళ్ళి యూటర్న్ తీసుకుని వచ్చి అమ్మాయిని వాళ్ళు ఎక్కించుకుని వెళ్ళి అక్కడ నుంచి సిద్ధార్థ ఆకారం, సిద్ధార్థ ఆకారం నుంచి మదర్ తెరిసా స్టాచ్యూ, ఆ నుంచి డైరెక్ట్గా మళ్ళీ మన యూటీకే రెస్టారెంట్ వెళ్ళి ఆ నుంచి మురళీ ఫార్చ్యూన్ నుంచి వచ్చి మురళీ మురళీ ఫార్చ్యూన్ కాడ మళ్ళీ ఆ టిప్సీ టాప్స్ ముందు యూటర్న్ తీసుకుని ఆ నుంచి పోలీస్ కంట్రోల్ రూమ్ కాడ నుంచి వినాయక టెంపుల్ ఫ్లైఓవర్ ఎక్కి సీతమ్మవారి పాదాల మీద నుంచి మన ప్రకాశం బ్యారేజ్ నుంచి తీసుకెళ్ళి నులకపేట వెళ్ళి నులకపేటలో ఒక ఇంటికాడ దించి ఒక పది నిమిషాలు ఆగమంటే ఆగి అదేవిధంగా మళ్ళీ ఆడ పది నిమిషాలు అయిన తర్వాత బ్యాగ్ చదువుకున్న తర్వాత మళ్ళీ తీసుకొచ్చి బస్ స్టాండ్ దించితే బస్ స్టాండ్ కాడ నుంచి మళ్ళీ వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఏం చేశారు. ఇప్పుడు మనకి స్టిల్ మన కానిస్టేబుల్స్ కూడా ఒక ఇద్దరు ఎస్ఐలు, ఒక ఐదు కానిస్టేబుల్స్ దాని మీద అదే పని మీద కెమెరా కెమెరా చెక్ చేసుకుంటూ అదొక ఎఫర్ట్ పే చేస్తున్నారు. కానీ ఇంకా దొరకలే మనకు వాళ్ళు పట్టుకుంటాం. అట్లా ఓన్లీ దేనివల్ల అది ఓన్లీ సీసీ కెమెరాల వల్ల మనకి వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్తోమత ఉన్న వాళ్ళు అందరు కలిసి అసోసియేషన్ పెడితే మంచిదే. అలా కాకపోయినా స్తోమత ఉన్న వాళ్ళు మన ఇంటి గేటు ముందు మన కాంపౌండ్లో కూడా కెమెరాలు పెట్టుకోవడం చాలా మంచిది. అన్ని రకాలుగా మనకు ఉపయోగంగా ఉంటుంది. అదేవిధంగా బయట పబ్లిక్ ఆ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా ఏదైనా చేసినా కూడా, ఒక ఏదైనా అమ్మాయిని టీజింగ్ చేసినా, లేకపోతే ఏదైనా చైన్ స్నాచింగ్ లాక్కెళ్ళిపోయినా, లేకపోతే బెదిరించేసి డబ్బులు తీసుకెళ్ళిపోయినా, ఇంకా ఏది అసాంఘిక కార్యక్రమాలు అసాంఘిక శక్తులు ఏదైనా అక్కడ ఉండి చేసిన ప్రతి ఒక్క ప్రతి ప్రతి ఒక్క నేరానికి కూడా అది ఒక మనకి నిఘా లెక్క ఉంటుంది. మనకి కేసు డిటెక్ట్ చేయడానికి, మనం బాధితుడికి న్యాయం చేయడానికి ఈ యొక్క మన యొక్క కన్ను మన సెక్యూరిటీ గార్డుని ఎలా పెట్టుకుంటే వాళ్ళు ఎలా వాచ్ చేస్తూ ఉంటారో అది మనం నిద్రపోతున్న సెక్యూరిటీ గార్డ్ అనమాట అది. కాబట్టి అలాంటి కెమెరాలు పెట్టుకోవడం మంచిది.
అట్లా ఇప్పుడు కెమెరా మన టీవీ అన్నారు కదా, టీవీ పెట్టుకుంటే ఏమైందంటే దాంట్లో నుంచి ఒక మనిషి కూర్చొని చూస్తూ ఉంటాడు. ఎక్కడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇమీడియట్లీ ఉన్న మన ఏరియాలో ఉన్న కెమెరాలన్నింటినీ కూడా అక్కడ మన ఆపరేట్ కూర్చొని ఆపరేట్ చేసి చూసి చెక్ చేసి దాన్ని మనం డౌన్లోడ్ చేసుకుని ఏదైనా జరిగిన దాంట్లో ఏదైనా ఆ ఫుటేజ్ దాంట్లో వచ్చుంటే మనం తీసుకోవడానికి స్కోప్ ఉంటుంది. ఇప్పుడు మన సంస్థ గారు అన్నట్టు టీవీ అవసరం లేదు. ఇప్పుడు ప్రతి టీవీని కూడా ప్రతి కెమెరాని కూడా మన కమాండ్ కంట్రోల్కి దానికి కలుపుతున్నారు. కాబట్టి అక్కడ చూస్తారు. ఏదన్నా మనకి దారిలో సుబ్బారావు కాలనీ రోడ్డు నుంచి వెళ్తూ ఉంటాం, ఒక లేడీ వెళ్తూ ఉంటుంది, ఒక చైన్ స్నాచింగ్ లాక్కుని వెళ్తాడు. అక్కడ ఏదో ఒక రోడ్లో ఒకటో రెండో కెమెరాలు ఉంటాయి. వాడు వెళ్తాడు భారతీయ రోడ్డుకి వెళ్ళాలి, లేకపోతే ఇటు నాక్ రోడ్డుకి ఇటు మన స్విమ్మింగ్ పూల్ రోడ్డు రావాలి, లేకపోతే అటు పక్కన ఇటు పక్కన రెండు మూడు రోడ్లు ఉన్నాయి.
సభ్యులు పోలీసులకి ప్రజలకి మధ్య వారధి లాంటి వాళ్ళు. ఎందుకంటే ముఖ్యంగా ఈ సురక్షా కమిటీ మెంబర్లు అందరినీ కూడా మా ఏరియాలో మేము చాలా మంచి మెంబర్స్ మేము తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎక్కడ కూడా చిన్న మచ్చ లేకుండా సమాజం కోసం పాటుపడి అందరిలో మా ఏరియా డెవలప్మెంట్ కోసం కష్టపడే వ్యక్తుల్ని మేము సభ్యులుగా తీసుకోవడం జరిగింది. వారు కూడా ఎంతో ఉత్సాహంగా ఎటువంటి కార్యక్రమాలు మేము పెట్టినా వారు మంచి ఉత్సాహంతో మాకు కూడా కోఆపరేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు యూనిఫామ్ లేని పోలీసులు, సురక్షా కమిటీ సభ్యులు అంటే యూనిఫామ్ లేని పోలీసులు మీ మీ ఏరియాలో ఏమన్నా ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే ఇటు ప్యాకెట్లు కానీ, కోడి పందాలు కానీ, అలాగే గంజాయి సంబంధించి కానీ, అలాగే ఈ అదర్ ఇతర అదర్ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏదైనా సరే మీరు మాకు వెంటనే సమాచారం తెలియజేస్తే మనం ఇంకా బాగా కంట్రోల్ చేయడానికి కుదురుతుంది. ఇప్పుడు మన కలాం గారు చెప్పారు, మన మసీద్ బ్యాక్ సైడ్ నైట్ టైం కూడా అక్కడ కొంచెం ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి, కొంతమంది తాగుతున్నారని చెప్పి చెప్పారు. దాని మీద కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మన పడమటి ఏరియాలో మొత్తం పద్నాలుగు బ్లాక్ స్పాట్స్ మేము నిర్ణయించాం. ఎక్కడెక్కడ గంజాయి తాగుతున్నా, ఎక్కడెక్కడ మందు తాగుతున్నా మేము నిర్ణయించాం. మీరు చెప్పిన పాయింట్ కూడా మేము యాడ్ చేసుకుని ప్రతిరోజు కూడా అక్కడికి మన విజయవాడ సిటీ పోలీస్ నుంచి మా మా ఎస్ఎస్ఏ ఎక్కువ మన ఏరియాలో తిరుగుతారు ఈగ మొబైల్ కింద. ఆ ఈగ మొబైల్ ప్రతిరోజు అక్కడ టచ్ చేసి అలా మీరు మాకు చెప్పాలి, మీరు ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అని మాకు చెప్తే దాన్ని బట్టి మేము అక్కడ ఎటువంటి దాన్ని ఎలా మేము కంట్రోల్ చేయాలంటే మేము ఆలోచించి దాని తగ్గట్టు మేము ఏర్పాట్లు చేస్తాం. దయచేసి సురక్ష కమిటీ మెంబర్స్ మీరు అలాంటివి ఉంటే కనుక మా మా డిపార్ట్మెంట్కి మీరు తెలియజేస్తారని చెప్పేసి నేను ఆశిస్తూ
ఎన్నాకైనా మసీద్ దగ్గర ఇబ్బందులు అంటే మీకు మొత్తం మూమెంట్ తెలుస్తా ఉంది. అది అది కూడా ప్లాన్ చేస్తున్నారు సిపి గారు. పోతే ఏంటంటే ఈ సురక్ష కమిటీకి నేను తగిన.
మెంబర్లు ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మన సెంట్రల్ డీసీపీ దామోదరరావు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
మా ఏసీపీ గారు చాలా విషయాలు చర్చించారు. ఇవన్నీ రాను ముందు ముందు అందరూ కలిసి ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ముఖ్యంగా మా ఇన్స్పెక్టర్ల మీద, మా ఎస్ఐల మీద కూడా, అందరి మీద ఉంది. ముఖ్యంగా సురక్షా కమిటీ సభ్యులు ఈ సాటర్డే రోజు ఈ సాయంత్రం చాలా పనులు ఉంటాయి వాళ్ళకి. చక్కటి సమయాన్ని మాకు మా కోసం కేటాయించినందుకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు చెప్పిన ప్రతి క- ప్రతి పాయింట్ మేము మైండ్లో పెట్టుకొని అన్ని విషయాల్లో ఇంప్లిమెంట్ చేస్తామండి. ఇది మ్యాక్సిమం ప్రతి నెల ఒకసారి ఈ రోజు ఈసారి మా పడమట లిమిట్స్లో అయింది. నెక్స్ట్ టైం నెక్స్ట్ మంత్ మాచవరం లిమిట్స్లోని, నెక్స్ట్ మంత్ గుండాల లిమిట్స్లో నెలకు ఒకసారి పెడతామండి. మీకోసం ఎక్కువ మీ సమయాన్ని కూడా ఎక్కువ మేము ఆ, దుర్వినియోగం చేయము. జస్ట్ మంత్లో నెలకు ఒకసారి కలుసుకుంటే ముందు ముందు మీకు మీ కాలనీలో ఏ సమస్యలు ఉన్నాయో అన్నీ మాకు వివరిస్తారు. మేము నెక్స్ట్ నెక్స్ట్ మీటింగ్లో అవి ఏంటంటే ఇంప్లిమెంట్ చేస్తామనేది మీకు కూడా ఆ, తెలుస్తుంది. కంపల్సరీగా దీనివల్ల సమాజానికి మంచి జరుగుతుందని కోరుకుంటాను. ఈ ఈ సమావేశానికి ఇచ్చేసిన మా ఎస్ఐలకి, సిబ్బందికి మరియు పాత్రికేయులకి నా హృదయపూర్వక నమస్కారం.
మీ ఆలోచనలు ఇక్కడ రికార్డ్ చేసుకున్నాం. ఇది మా పై అధికారులకు తీసుకెళ్తాం. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మేము మా పై అధికారులకు చెప్తాం. రేపు తదుపరి ఆ, సురక్ష మీటింగ్స్ లో ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. సురక్ష అంటే సింపుల్, మీ పార్టిసిపేషన్ మేము కోరుకుంటున్నాం అంతే. మేము మేము చేసే పనిని మీరు కోఆపరేట్ చేస్తే అది మరింత ముందుకు ప్రజల వద్దకు పోద్ది. కాబట్టి మా సిపి గారి ప్రధాన ఉద్దేశం కూడా అదే. మేము ఏదైనా పని చేస్తున్నప్పుడు దానికి మీ సపోర్ట్ ఎల్లవేళ అవసరమని గతంలో కూడా సిపి మన సురేంద్ర బాబు సార్ ఉన్నప్పుడు ఆ, అలాంటి ఇలాంటి చాలా ప్రోగ్రామ్స్ ప్రభుత్వం కానీ మా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రారంభించింది. ఈ ప్రోగ్రామ్ కూడా అలాగే మీ కోఆపరేషన్, మీ సపోర్ట్ కోసమే మేమందరం ఇలాంటి ప్రోగ్రామ్స్ పెడతాం. మీరందరూ కూడా చాలా బాగా మీ ఉద్దేశాలు మాకు చెప్పారు, అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. Thank you.
Chairman, district chairman Narsaiah గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ ధన్యవాదాలండి. మన దామోదర్ గారికి, పవన్ కిషోర్ గారికి, ప్రకాష్ గారికి, మన శ్రీనివాస్ గారికి అందరికీ ధన్యవాదాలు. మన సురక్షా కమిటీ మెంబర్లు అందరికీ ధన్యవాదాలు. ఇందాక మనం అడుగు అడిగి మనం మాట్లాడుకున్న దాంట్లో సీసీ కెమెరాలు పనిచేయకపోతే ఏంటో మనం మాట్లాడుకున్నాం. దానికి సిపి గారు సీసీ కెమెరా హెల్త్ అని ఒకటి పెడుతున్నారు. ఆ సీసీ కెమెరా హెల్త్లో విభాగం ఏంటంటే ఈ కెమెరాలన్నింటినీ వాళ్ళు మానిటర్ చేసుకుని ఏ కెమెరా పాడైపోతే వెంటనే వాళ్ళు బాగు చేయడం. దానికి మళ్ళీ డోనర్స్ కావాలి, డబ్బులు గవర్నమెంట్ దగ్గర. అందులో కూడా చూస్తున్నారు. ఒక సీసీ కెమెరా వెయ్యి కళ్ళతో సమానం అని మా సిపి గారు చెప్తారు, మా సిపి గారు. అంతే కదండి. అలాగే సురక్ష అంటే ఓన్లీ సీసీ కెమెరాలు కాదండి, మనం చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. మంచి ఏం చేసినా సురక్షలో అది సురక్షనే. సురక్ష ప్రజలకు శ్రీరామ రక్ష, అటువంటిది ఇది సురక్ష. దీంట్లో మీరు ఏమేం చేయొచ్చు, మనం అందరం ఏం చేయొచ్చు అంటే మెడికల్ క్యాంప్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు రెండు మెడికల్ క్యాంపులు పెట్టారు. కాకపోతే ఏంటంటే అందరికీ మనం అందరినీ ఈరోజే కలిసాం కాబట్టి నెక్స్ట్ మెడికల్ క్యాంపుల్లో ఏ డివిజన్లో జరిగితే ఆ డివిజన్.
సెషన్స్ లో భాగంగా చివరిలో ఎప్పుడు సురక్ష గురించి మెన్షన్ చేయడం జరిగింది. అలాగే హెల్ప్ లైన్ నెంబర్స్ కానీ, తర్వాత సురక్ష యాప్ కూడా ఎస్పెషలీ గర్ల్స్ స్టూడెంట్స్ తో ఆన్ the spot download చేయించాము. సో ఎప్పుడైతే మనకి ఏ ప్లస్ లో అది అయ్యిందో, దాని తర్వాత ఒక hundred and twenty three members Suraksha app ని విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ లో డౌన్లోడ్ చేసుకున్నారండి. ఇది సిద్ధార్థ మహిళా కాలేజ్ లో జరిగింది. సో మాకు what we require from your end is దానికి ఒక పీపీటీ కానీ ఏదైనా ఉంటే, ఇలా మేము స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళకి ఇంకా క్లియర్గా చెప్పగలుగుతాం. ఆ, అది what I did from my end. కాకపోతే ఇంకా ఏం చేయాలి, what are the roles and responsibilities and some identity as a Suraksha member would be more beneficial. And second thing, ఇదివరకు సెషన్స్ తీసుకునేటప్పుడు జనరల్ గా goal setting, time management, stress management ఇలాంటివి చెప్పమని అడిగేవాళ్ళు. నేను ఏపీ జ్యుడిషియల్ అకాడమీలో జడ్జెస్ కి కూడా ఈ సెషన్స్ ఇస్తూ ఉంటాను ఇయర్లీ ట్వైస్. ఇప్పుడు కాలేజెస్కి వెళ్తుంటే, అమ్మ డ్రగ్ అడిక్షన్ గురించి చెప్పండి, మొబైల్ డి అడిక్షన్ గురించి చెప్పండి అని టాపిక్స్ అనేది కరెంట్ ఇవి ఎక్కువ ప్రాముఖ్యత సంపాదించుకుంటున్నాయి. అయితే ఇలాంటి సెషన్స్ వచ్చినప్పుడు కూడా మనం సురక్ష అనే కాన్సెప్ట్ వాటిల్లో కూడా ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఒక సజెషన్ అండి. అలాగే we have a set of trainers, certified trainers from Impact కానీ జేసీఐ కానీ. We have a team of at least sixty to eighty members who regularly do like this. So వీళ్ళందరికీ కూడా మీ ఆధ్వర్యంలో ఒకసారి ఈ కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మ్యాండేటరీగా ఆ సెషన్స్ అంటే for a crowd of at least ఒక్కొక్క సెషన్కి రెండు వందలు మూడు వందల మంది అటెండ్ అవుతారు మా సెషన్స్.
అనేది కాస్త మనం ఆలోచిస్తే బాగుంటుంది. ఈరోజు మనం రాత్రి పదకొండింటికి ఆ ప్రాంతాల్లో వెళ్తే, ఈరోజు ఎనమల కుదురు అలా ప్రతి చోట కూడా ఆ పదకొండు దాటినాక ఒక పది మంది ఉంటున్నారు. ప్లస్ వాళ్ళు రోడ్డు మీద ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ ఉంటున్నారు. వాళ్ళని మనం ఏం చేయాలి? వాళ్ళు తల్లిదండ్రులు కూడాను ఏ పాలలోనో ఏదైతే వాళ్ళు కూడా అలవాటు చేసేసే రేంజ్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కొన్నాటికి మనం వెళ్తుంటే బ్లేడ్తో కోసేస్తారు. మనం మనం ఇంటికి డబ్బు ఉందిరా అంటే కోసేస్తారు. వీళ్ళని మనం ఒక పది మంది ఏరియాకు పది మంది ఇరవై మంది అలా ఉంటారు. వీళ్ళందరినీ మనం బాగు చేయాలంటే ఈ తల్లిదండ్రుల్ని కొంచెం.
చేస్తారు, ఎంతసేపు ఇంటికి టైం ఇస్తారు పిల్లలకి తెలియదు, వాళ్ళ ఆరోగ్యాలు ఎలా ఉంటాయో తెలియదు. మీ అందరి ఆరోగ్యాలు బాగుండాలని, మీరందరూ సమాజం కోసం గట్టిగా కృషి చేసి మేమంతా మంచి గాఢ నిద్రలో నిద్రపోయేటట్టు మాకు రక్షణ కల్పిస్తారని కోరుకుంటున్నాను. ఒక విషయం సార్, మన సార్ గురి దృష్టికి తీసుకొద్దామని. నేను ఏపీఎస్సి కాలనీ లాస్ట్లో మసీద్ ఉంది, మసీద్ కౌసర్ కౌసర్ ఇస్లామిక్ సెంటర్, దాని సెక్రటరీ నేను. పక్కన అది మాది మసీద్ రోడ్ వైండింగ్లో పోతుంటే మున్సిపాలిటీ స్థలం ఇచ్చింది. మేము ఫైవ్ ఫ్లోర్ బిల్డింగ్ కట్టాం సార్. రెండు మూడు నెలల్లో కంప్లీట్ అయిపోతుంది సార్. కాకపోతే నేను మొదటి నుంచి ఒకటి అక్కడ బాగా అసలు ఏముండేది కాదు సార్. రెండు వేల పదిహేడు వరకు కూడా రోడ్డే లేదు, రాకపోకలే లేవు. అందరూ వచ్చేసి రాత్రిపూట అన్ని అన్ని రకాల బ్యాచ్, అన్ని రకాల ఇమ్మోరల్ యాక్టివిటీస్ అన్ని జరిగాయి సార్. Now at present ఇప్పుడు కూడా చింతకార్తి పిల్లలు వస్తున్నారంటే వాళ్ళు వస్తారు బ్యాచ్ రాత్రిపూట.
నేను ఫిజియోథెరపీ చేయడం జరిగింది. ప్రస్తుతం భారతీనగర్లో ఉన్న Hosanna gospel centre church pastor గారు నేను. గత సంవత్సరంలో రెండుసార్లు పటమట పిఎస్లో నేను వెళ్ళి కార్యక్రమాలు చేసినప్పుడు సిఐ గారు మా పరిస్థితులు చూసి నన్ను ఈ కమిటీలో మెంబర్గా పెట్టడం జరిగింది. నాకు దీని సంగతి అసలు ఏమాత్రం తెలియదు. నాకు ఇదే ఫస్ట్ టైం రావడం అనేది జరిగింది. అయితే మేము వందల మధ్య వేల మంది ప్రజలతో ఎప్పుడు కలిసి ఉంటాం. వాళ్ళ సమస్యలు మా దగ్గరికి తెచ్చినప్పుడు మేము వారికి ఇవ్వాల్సిన కౌన్సిలింగ్ ఇచ్చి
సీసీ కెమెరాల వల్లే పట్టుకుంటున్నారంటే వాళ్ళు తప్పు చేయడం అనేది ఒకటి మాట అండి కాదు, బరి తెగించేశారు. నీ నాన్న భేదం లేకుండా, తల్లి తండ్రి వాయి వరుసలు కూడా లేకుండా అది బరి తెగించేసిన సమాజంలో మరి అలా మనం ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే వాళ్ళు కష్టపడి సరైన నిర్ణయం తీసుకోబట్టే మనం కష్టపడి హాయిగా నిద్రపోగలుగుతున్నాం. వాస్తవం ఇది. నేను నలభై సంవత్సరాలు విజయవాడ పోలీస్ కమిషనర్ దగ్గర నుంచి కింద ఆఫీసర్ల వరకు అందరితో కూడా స్నేహ సంబంధాలు బాగా మెయింటైన్ చేసిన వ్యక్తుల్లో నేను ఒకరిని. బాగా మెయింటైన్ చేసినంటే అలాగే ఇంకో రకంగా కాదండి, బాగా అతి దగ్గరగా సహకారం తీసుకుని చేసిన వాళ్ళు ఒకరిని. మరి అలాంటిది ఐదు నిమిషాలు పోలీసు కనుక మౌనం వహిస్తే అసలు ఈ సమాజం ఏ ఏ పరిస్థితికి వస్తుందో, భూకంపాలు సునామీలు అంటారు చూడండి, దానికన్నా ఘోరమైన పరిస్థితులు వస్తాయన్నమాట. పోలీసు కనుక తటస్థంగా వైఖరి కనుక తీసుకుంటే ఆ పరిస్థితి రానికుండానే వాళ్ళకు మన సహకారం అందించి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి కోరుతున్నామండి. నేను కూడా రాజారావు గారు నాకు చెప్పారు, సైకిల్ రోడ్ వస్తుంటే నేను ఆపమన్నాను, ఆపమన్నాను, ఆపలేదు అన్నాడు. రాజారావు గారు దోశ ఇలా కింద పడే ఇలా ఇక నయ్యం, రాజారావు గారు అదృష్టం అది. ఎవడన్నా నన్ను ఆపడానికైనా అన్నా ఆశ్చర్యపడక్కర్లేదండి.
బాలాజీ గారు ఏంటి లైలాగ్ చెప్పారు మీరు? లైలాగ్ రండి.
చెప్తున్నాను.